Hi hello friends, welcome back to our village by Ram. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మళ్ళీ గిన్నె కోళ్ళు తెచ్చేసినాం. గిన్నె కోళ్ళు అనేది ఇంటి దగ్గర మన కోళ్ళకైతే ఒదిగేసినాం. ఇవి వచ్చేసి 3 బ్యాచ్లు ఉన్నాయి. 3 బ్యాచ్లు అంటే 3 సైజులలో ఉన్నాయి. ఇవి చిన్నది వచ్చేసి ఒకటే మిగిలింది ఫ్రెండ్స్. ఇక మిగిలినవి వచ్చేసి నడిపి వచ్చేసి ఒక 5 మిగిలినాయి. ఇక పెద్దవి వచ్చేసి ఒక 6 ఉన్నాయి. మొత్తం కలిసి 12 ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 3 కోళ్ళ బాపతి అన్నట్టు 3 కోళ్ళు అయ్యి పిల్లలు. ఇవన్నీ చాలా వరకు అయితే 13, 12 ఆ విధంగా వేసిన కోళ్ళే. కానీ మొన్న పడ్డ వర్షాలకైతే ఫుల్గానే అయితే అవి చనిపోవడం జరిగింది. ఇవి చిన్నప్పుడు చాలా వీక్గా ఉంటాయి. వీటిని చిన్నగా ఉన్నప్పుడు కేరింగ్గా చూసుకుంటే, జాగ్రత్తగా చూసుకుంటేనే పెద్ద పెరగడానికి వీలుంటుంది. ఇక వీటికి అనేది చిన్నగా ఉన్నప్పుడు చిన్నపాటి డిసీజ్ వస్తుంది. ఆ డిసీజ్ మందు అనేది కూడా చెప్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. అంటే నెక్స్ట్ దానికి ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు అది ఏ విధమైన మందు వాడాలని చెప్తా చీమకోళ్ళకి. ఇవి పెద్దగా అయిన తర్వాత ఆల్మోస్ట్ ఏ విధంగా రాదు, డిసీజులు అనేది ఎక్కువ మాత్రానికి వీటికి రావు. మన నాటుకోళ్ళ లెక్క చాలా ఆయుర్వేద మందులు అవి వేయాలి, అవసరం లేదు. ఇవి ఇంతకుముందుకు వచ్చేసి మనం గిన్నె కోళ్ళు బావి దగ్గర వేసినాం కదా, ఇవి కూడా బావి దగ్గర వేయాలి. ఇక చూడండి ఫ్రెండ్స్, వీటిని బావి దగ్గర వేసినాం అనుకో, ఇవి మనకు ఫామ్కు షెడ్డుకు రక్షణ ఉంటుంది. ఇక వచ్చేసి మనం గుడ్లు దేవులాడాలి ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి ఇక చీమ కోడి గుడ్లు ఏడబెడుతున్నాయి, చాలా రోజులు అవుతుంది. అప్పుడు షార్ట్ వీడియోలో మీకు చూపెట్టిన. ఇది వచ్చేసి మేల్ ఫ్రెండ్స్. మేల్ వచ్చేసి ఎప్పుడు కానీ ఆ ఫీమేల్ గుడ్ల మీద ఒదిగినప్పుడు ఫీమేల్ మేల్ అనేది బయట కావలి ఉంటుంది. అంటే దాన్ని చూసుకుంటుంటుంది, ఏమేమి వస్తున్నాయి ఏం సంగతి అనేది. ఏమన్నా మనుషులు వచ్చినా, పాములు వచ్చినా, తేళ్ళు వచ్చినా ఇది చూసుకుంటుంది, వాటికి సిగ్నల్ ఇస్తూ ఉంటుంది అన్నట్టు. ఇవి ఎప్పుడు గుంపులు గుంపులు ఉండడానికి ఇష్టపడతాయి. ఎప్పుడు కానీ ఇవి గుంపులు గుంపులుగా ఉండడానికి ఇష్టపడతాయి. అందుకే ఫ్రెండ్స్ ఇది ఒకటి వచ్చేసి అటు పోయింది. ఇక మనం ఫీమేల్ దేవులాడాలి, చాలా రోజులు అవుతుంది. మనం గుడ్లు పెట్టినప్పటి నుంచి మనకు టైము మిస్టేక్ చేస్తుంది, ఎందుకంటే నేను ఈజీగా దొరకబడుతున్నానని. చూడండి ఫ్రెండ్స్, మిగిలిన 2 ఇక్కడ ఉన్నాయి. మొత్తం వచ్చేసి 5 ఫ్రెండ్స్. ఇంకొకటి ఇంకో 2 సంథింగ్ ఏడేనో గుడ్లు పెడుతున్నాయి. మీదకైతే ఎగిరిపోతున్నాయి చూడండి. ఇవి ఎన్నో గుడ్లు పెడుతున్నాయి, మనం వాటిని దొరకబట్టాలి. ఇవి వచ్చేసి నాకు తెలిసి ఈ సరౌండింగ్ ఏరియాలోనే ఇక్కడ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మేల్ ఇక్కడనే ఉంది, ఫీమేల్ కూడా ఇక్కడనే ఉంటుంది. కొంచెం జాగ్రత్త చెక్ చేయాలి. నేనైతే ఈజీగా దొరకబడతాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది చీమకోడి గుడ్లు దొరకబట్టడం. ఇవి వచ్చేసి చీమకోడి ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది, చెట్లలో మీకు కనబడేది, కానీ చెట్లలో ఉంది చూడండి. ఇక్కడే చూడండి. మళ్ళీ నెక్స్ట్ చీమకోడి వేసిన తర్వాత మీకు గుడ్లు అనేది ఏర్పడుతుంది. అది చీమకోడి అయితే ఇక్కడనే ఉంది, దగ్గరికి చూపిస్తే వాళ్ళు లేచి ఉరుకుతుంది ఫ్రెండ్స్. అలాకెళ్ళి వాడు ఉరుకుతుంది. చెట్లు చాలా పెద్దగా ఉండట్లేదు. గుడ్లు వచ్చేసి ఇగో చూడండి ఫ్రెండ్స్, చూడండి మళ్ళీ చాలా రోజులకు గుడ్లు దొరికినాయి చూడండి ఫ్రెండ్స్, ఎన్ని గుడ్లు. ఇవి ఎట్లా అంటే నేను ఒకరోజు 11, ఒకరోజు 12, ఒకరోజు 3 గంటలకి, ఇవాళ వచ్చేసి 3:30కి పెట్టినాయి ఫ్రెండ్స్ గుడ్లు వచ్చేసి. ఎందుకంటే టైం అనేది మనం ఊకనే గుడ్లు దొరకబడుతున్నామని టైం అనేది అవి అనేది చేంజ్ చేస్తున్నాయి. ప్లస్ ఇవి ప్లస్ దొంగ అయినాయి ఫ్రెండ్స్. ఇక నన్ను నమ్మడమే లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఎన్ని గుడ్లు ఉన్నాయో లెక్క పెడదాం. 3 5 7 9 10 10 వచ్చేసినాయి. మళ్ళీ 15, 5 తీసుకున్నా, 15, మళ్ళీ 5 20 25 friends. Minimum 31 ఉన్నాయి ఫ్రెండ్స్. టోటల్గా 31 ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి ఈయనే పెట్టాలి. నేను ఈడ పెడతా కదా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపెడతా. పెట్టేయి, 100% పెట్టేయి. ఎందుకంటే నేను గుడ్లు తీసిన తర్వాత వాటికి అర్థమైపోతుంది ఆల్మోస్ట్ ఇక్కడ గుడ్లే పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you watching for.